Tv49 News కి స్వాగతం. రావులపాలెం పరిసరాల్లో చిరుతపులి జాడలు కనిపించలేదని అంబేద్కర్ కోనసీమ జిల్లా అటవీశాఖ అధికారి ఎంవి ప్రసాదరావు తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం గౌతమి గోదావరి లంకల్లో చిరుతపులిని చూశామని మత్స్యకారులు చెప్పడంతో సోమవారం 6 బృందాలుగా అటవీశాఖ అధికారులు సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. డ్రోన్ల ద్వారా లంక భూములను పరిశీలించారు. అలాగే చిరుతపులిని చూశామని చెప్పిన మత్స్యకారులు గంగరాజు, వెంకటేశ్వరరావులతో కలిసి పడవలపై లంకల్లోకి వెళ్లి చిరుతపులి పాదముద్రల కోసం అన్వేషించారు. అయితే ఎలాంటి ఆధారాలు లభించలేదు. ఈ సందర్భంగా డిఎఫ్ఓ ప్రసాదరావు మాట్లాడుతూ రావులపాలెం పరిసరాల్లో చిరుతపులికి సంబంధించి ఎలాంటి ఆనవాళ్లు లభించలేదన్నారు. దీంతో తాత్కాలికంగా గాలింపు చర్యలు నిలిపివేశామన్నారు. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అయితే గోదావరి లంకల్లోకి వెళ్లే రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు.
అమ్మ, ఒక అరగంటలు ఉండమ్మ. కుక్కల అరుపులు తేడా వస్తున్నాయండి.
Very danger. समझ में? హలో, సరే, ఓకే. తెలుగు మాలూమ్ नहीं? తెలుగు కొంచెం కొంచెం వస్తా. ఓన్లీ హిందీ. इधर में चेता चेता रख दे है।
Tiger tiger.
हाँ, टाइगर का जीरा है।
हाँ ठीक है, चीता।
चेता का
पेड़ में रहता है।
हाँ, पेट में रहता है, मालूम है।
हाँ हाँ, चीता चीता चीता।
इसको पूरा वाला को देखो। हाँ, इसको ప్రసాదం చూపిస్తున్నాడు.
అదే తిరుగుతుంది.
बच्चे में अटैक कर देते हैं चेता, बच्चे में, इस साइज बच्चे में अटैक करते हैं।
ठीक है, वो अंदर रखेगा।
Be careful, okay. After 4 o'clock बाहर से नहीं आता, नहीं आया। थोड़ा पीपल आफ्टर 4 o'clock बाहर से नहीं आया। अम्मा सुनो सुनो, आफ्टर 4 o'clock बाहर में नहीं आते। इधर इधर रख दो, आउटसाइड का इसको नहीं दे दो। समझ में आता? क्या समझ में आता बोलो।
ये बच्चा
उसको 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 बोलो, मैं क्या कहते हैं अब उसको बोलो।
বাচ্চারা যেন ওই বাইরে ফাইরে না যায়, যা থাকবে সন্ধ্যের আগে রুমে।
4 बजे तक, 4 बजे तक बी केयरफुल। हाँ, 4 बजे तक।
4 बजे तक रूम का अंदर।
हाँ, रूम का अंदर बच्चे है, बी केयरफुल है। हाँ।
కుక్క అండి, కుక్క.
కుక్క పందా?
ఆపనండి.
అందరికీ నమస్కారం అండి. గత 25 రోజులుగా మన తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి మరియు మన కోనసీమ జిల్లాలో సిబ్బంది చిరుతపులి కోసం గాలిస్తూ ఉన్నాము. నిన్న రాత్రి, అంటే మొన్న ఉదయం చూశానని చెప్పి చిరుతపులిని మన లంకలో, రావులపాలెం సమీపం లంకలో చూశానని చెప్పి ఒక నారాయణ లంకకు చెందిన వెంకటేశ్వరరావు అనే ఫిషర్మెన్ చెప్పాడు. అది ఆ సమాచారం మనకి నిన్న వచ్చింది, నిన్న ఉదయం 10 గంటలకి. సో ఇమీడియట్గా మా సిబ్బంది అందరూ కూడా నిన్న గాలించడం జరిగింది. కానీ నిన్న కొద్దిగా వర్షం పడిన కారణం చేత తర్వాత మాకు ఆ సమయంలో సాయంకాలం అయిపోయింది. అప్పటికే ఆ బోట్ లభించని కారణం చేత నిన్న పూర్తి స్థాయిలో మేము దాని యొక్క జాడల గురించి మేము వెతకలేకపోయాము. సో ఈ రోజున ఉదయం మరలా ఆరు టీములుగా మొత్తం మా సిబ్బంది అందరూ కూడా వచ్చి ఆ ఫిషర్మెన్ ఎవరైతే ఆ పులిని చూశానన్నారో, ఆ చిరుతపులిని చూశానన్నారో ఆయన్ని రప్పించి ఆయన బోటు మీద మేము ఆ లంక ప్రాంతాలన్నింటిని కూడా సెర్చ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మన రావులపాలెం గోదావరి బ్రిడ్జిని ఆనుకుని ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ప్రాంతాలను కూడా, పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా వెతకటం జరిగింది. అలాగే ఊబలంక నుంచి కూడా ఇంకొక బోట్ తీసుకుని అక్కడ సమీపంలో లంకలు కూడా వెతకడం జరిగింది. ఎక్కడా కూడా చిరుతపులికి సంబంధించిన పాదముద్రలు కానీ, అది తిరిగాడిన జాడలు కానీ ఏవి కూడా మాకు లభించలేదు. సో అది ఆ ఫిషర్మెన్ ఎవరైతే చూశానంటున్నారో ఆయన్ని కొద్దిగా మరలా తరిచి తరిచి అడిగితే కొద్దిగా మాకే సందేహం కలిగింది, ఆయన నిజంగా చూసిన చిరుతపులేనా లేదా అనేది. ఎందుకంటే నిన్న చాలా దగ్గర నుంచి చూశాను నేను, పక్క నుంచి వెళ్తుంటే అది లంకలోంచి గడ్డి దుబ్బుల్లోంచి బయటికి రావటం, అది 1-2 సార్లు కిందకి దిగి మళ్ళీ పైకెక్కి వెళ్ళింది. నన్ను చూసి ఏదో గట్టిగా అరిచింది, నేను భయపడ్డానని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. ఈవేళ మేము బోటు మీద స్వయంగా ఆ స్పాట్కి తీసుకెళ్ళాం. స్పాట్కి తీసుకెళ్తే అక్కడ ఏ విధమైన పాదముద్రలు మనకి దాని జాడలు కానీ దొరకలే. ఆయన ఎక్కడైతే చూసాను అంటున్నాడో అక్కడ, బాబు నువ్వు ఎక్కడి నుంచి చూసావు, ఈ పక్క నుంచే చూసావు అని అడిగితే, లేదండి మధ్యలో తెప్ప ఉంది, ఇప్పుడు మునిగిపోయింది ఇసుక తెప్ప, ఇప్పుడు కొద్ది వాటర్ లెవెల్ పెరగటం వల్ల మునిగిపోయింది, అక్కడి నుంచి చూశాను నేనని చెప్పి అన్నాడు. సో అతను నిజంగా చూసింది చిరుతపులినా? చూస్తే నిన్న సాయంకాలం నుంచి కూడా ఈ రోజు వరకు మనకి వర్షం పడలే ఇక్కడ. అదేవిధంగా నిన్న సాయంకాలం బ్రిడ్జ్ కింద నుంచి పైకి వెళ్తుండగా చూసామని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. అక్కడ భాస్కర్ రెడ్డి గారు అని చెప్పి అక్కడ గుడిలో పూజలు అవి చేస్తూ ఉంటారు, ఆయన కూడా నేను చూశాను సార్ అని. సరే ఏ రూట్లో వెళ్ళిందని చెప్పి ఆయన చెప్పిన రూట్ ఏమిటి అంతా కూడా చాలా క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఇది ఒక్క పాదముద్ర కూడా పడలేదు. ఎందుకంటే అదంతా కూడా కొద్దిగా స్లషీగా ఉంది, అంటే బురద నేల, కుక్కలు అవి తిరిగాడినా సరే పులి గుర్తు వేరే విధంగా ఉంటుంది దాని అడుగుజాడ. కానీ ఆ పాదముద్రలు మనకు లభించలేదు ఎక్కడా కూడా. మొత్తం లంకలన్నీ గాలించాము. వేరే వాళ్ళు మొన్న ఒక వీడియో షేర్ చేశారు ఎవరు, ఇది పులి వచ్చేసింది పులి వచ్చేసింది అని చెప్పి వెనకాల బ్యాక్గ్రౌండ్లో మాట్లాడితే ఇక్కడ కూడా పులి వచ్చిందని అంటూ ఒక వీడియోని షేర్ చేశారు. ఆ ప్రాంతాన్ని కూడా మేము చెక్ చేయడం జరిగింది. ఆ ఫిషర్మెన్ అక్కడ కుక్క చనిపోయింది సార్ అని మాకు డౌట్ వచ్చింది, ఒకవేళ కుక్కను ఏమన్నా ఇది కిల్ చేసి ఉంటుందా అని చెప్పేసి. తీరా చూస్తే ఆ కుక్క న్యాచురల్గా చనిపోయింది, దాని పీకి తాడు కట్టుంది చనిపోయిన కుక్కకి. సో ఇవన్నీ గమనించిన తర్వాత అక్కడ రైతులను కూడా మేము ఊబలంక గోదావరిని ఆనుకుని ఉన్న పొలాలన్నీ ఉన్నాయి, ఇటుక బట్టీలు పొలాలు అవన్నీ కూడా అక్కడ దగ్గర దగ్గర 50-60 మంది పనిచేస్తున్నారు ఇటుక బట్టీల్లో. వాళ్ళని విచారించాం, అక్కడ రైతులను విచారించాం. ఆ పొలాల మధ్యలో అన్నింటిలో కూడా పశువుల కొట్టాలు ఉన్నాయి, పాకలు, వాటిలో చిన్న చిన్న ఆవుదోళ్ళు గేదెలు ఇవన్నీ ఉన్నాయి. వాటి మీద కూడా ఎక్కడ దాడి చేసిన దాఖలాలు లేవు. సో ఏ విధంగానూ కూడా ఇక్కడ పులి వచ్చి చిరుతపులి వచ్చిందనే జాడలు అయితే మాకు లభించలేదండి. సో ఇప్పుడు వరకు అయితే మేము తెలియజేసేది. కాకపోతే జనాల్లో కొద్దిగా స్థానికుల్లో కొద్దిగా భయాందోళనలు ఉండటం సహజం కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే కొద్దిగా అప్రమత్తంగా ఉండండి, భయాందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. ఎక్కడ కూడా మన జాడలు లభించలేదు. అక్కడ నక్షత్ర స్కూల్ వెనకాల కూడా ఏవో అడుగుజాడలు కనిపించినట్టు మరలా వెళ్ళారు, అవి కూడా కుక్క యొక్క అడుగుజాడలే. ఎందుకంటే అడుగుజాడలు చిన్నగా ఉంటాయి, కుక్కలు చిన్నగా ఉంటాయి. పులిదైతే ఒక సైజు ఒక 8 సెంటీమీటర్లు పైబడి ఉంది ఈ పులిది. అక్కడ మనకి దివాన్ చెరువు దగ్గర లభించిన పాదముద్రను చూస్తే 8 సెంటీమీటర్లు పైబడి ఉంది సైజు, అంటే స్క్వేర్ చూస్తే ఎటు చూసినా సరే. సో ఇవన్నీ చిన్న చిన్న పాదముద్రలు. ప్లస్ కుక్కలకి ఏంటంటే ముందు గోర్లు గుచ్చుకుంటాయి నేలలో, పులికి అలా గుచ్చుకో.
పులికి ఓన్లీ మెత్తగా ఒక పాదముద్ర కనిపిస్తుంది, కానీ గోరు గుచ్చిన గుర్లు ఆనవాళ్ళు అయితే మాత్రం పులికి పడవండి, చిరుత పులికి కానీ పులికి కానీ. సో ఇదంతా కొద్దిగా ప్రజలు అప్రమత్తంగా ఉండండి. సాయంకాలం అయ్యేటప్పటికి ఆ లంకల్లో సమీపాల్లో ఉండే ప్రజలు అందరూ కూడా ఒంటరిగా తిరగొద్దు దయచేసి. ఏదైనా అత్యవసరమైన పని ఉంటే ఒకళ్ళిద్దరు కలిసి రండి. ఆ చేతిలో కర్ర టార్చ్ ఉంటే మనకి ఏ విధమైన ఇబ్బంది ఉండదు. ఒకవేళ అది లేదని చెప్పి మేము ప్రస్తుతానికి అనుకుంటున్నాం. ఒకవేళ ఉంటే సడన్గా ఎవరికైనా ఎదురు పడితే ఏం చేయాలి? ఏం కంగారు పడవలసిన పని ఏం లేదు. వెనుతిరిగి మాత్రం పారిపోవద్దు. దాన్ని చూసి వెనుతిరిగి పారిపోతే అది వెంటబడే మీద పడే ఆస్కారం ఉంది. కాబట్టి తిన్నగా దాని వంక చూస్తూనే గట్టిగా అరుచుకుంటూ మనం వెనకడుగులు వేసుకుంటూ వెళ్తే చాలు. ఎందుకంటే అది దానికంటే హైట్ ఉన్న జంతు మనిషి మీద కానీ లేదంటే ఏ జీవి మీద కూడా అది అటాక్ చేయదండి, దాని హైట్ ఉన్న దానిపైన. అలాగే ఉదయాన్నే లంకల్లో పనులు చేసే వ్యవసాయ పనులు కూడా వెళ్తూ ఉంటారు కాబట్టి అక్కడ ఒకసారి వాళ్ళ వ్యవసాయ భూమిని ఒకసారి జాగ్రత్తగా పరిశీలించుకుని వాళ్ళ పనులకు ఉపక్రమించవచ్చు. ఇదండి నేను తెలియజేస్తాను. ప్రస్తుతానికి అప్డేట్ అయితే ఇది. ఏమైనా విషయాలు ఉంటే మళ్ళీ తెలియజేస్తాను. Thank you. నిన్నటి నుంచి రావులపాలెం ప్రాంతంలో చిరుతపులి ఉందనే వార్తలు వస్తున్నాయి. సో దాన్ని ఆధారం చేసుకుని మేము నిన్న ఈవేళ కూడా దాని సెర్చ్ ఆపరేషన్స్ కొనసాగించాము. ఇక్కడ మన గట్టున ఆనుకుని ఉన్న లంకల్లోనూ అదే గోదావరి మధ్యలో ఉన్న లంక ప్రాంతాల్లోనూ కూడా ఈ రావులపాలెం బ్రిడ్జి నుంచి దిగువకి అలాగే పైన ఓబలంక వరకు ఆ టవర్ లైన్ వరకు కూడా మేము అన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది. ఎక్కడ ఏ విధమైన జాడలు మాకు కనిపించలేదు. చిరుతపులి పాదముద్రలు కానీ దాన్ని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కానీ చూసాము అని చెప్పారు, కానీ వాళ్ళు కన్ఫర్మ్ చేయలేకపోతున్నారు దేన్ని చూశారు అనేది. అదేవిధంగా అది ఎక్కడైనా దేన్నైనా చంపిన జాడలు కానీ ఏవి కూడా మాకు లభించలేదు. సో దీని మీద మేము మళ్ళీ ఒకసారి సమీక్ష చేసుకుని మేము అందరం కూర్చుని మా ఆఫీసర్లు లేదా మా కొలీగ్స్, మా ఈ ఆపరేషన్లో ఈ 25 రోజుల నుంచి పాల్గొన్న సిబ్బంది అందరం కూడా కూర్చుని అసలు దీని మీద ఒక రివ్యూ చేసుకొని నెక్స్ట్ చర్యలు ఏం తీసుకోవాలనేది కూడా మేము నిర్ణయించుకుంటాం. సో ఈ సందర్భంగా నేను ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా ఎవరు కూడా ఈ చిరుతపులి విషయమై భయాందోళన చెందవలసిన అవసరం లేదు. అటవీ శాఖ అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటుంది, దీన్ని పట్టి బంధించడానికి కానీ లేదా అది క్షేమంగా వెనక్కి వెళ్ళిపోవటానికి కానీ. కాకపోతే అది ఖచ్చితంగా ఈ ప్రదేశంలో ఉంది అనే నిర్ధారణ కావాలి మనకి. నిర్ధారణ అయిన వెంటనే దాన్ని పట్టుకునే చర్యలు మేము తీసుకుంటాం. ఈ సందర్భంగా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీడియాలో అనవసరమైన, సోషల్ మీడియాలో అనవసరమైన విషయాలన్నీ కూడా ఫేక్ క్లిప్పింగ్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉన్నారు. దీనివలన ప్రజల్లో అనవసరమైన భయాందోళనలు రేకెత్తించడం, ప్లస్ మా సిబ్బంది యొక్క కాన్సన్ట్రేషన్ మేము దాన్ని ఎక్కడ ఉంది ఏంటి అని వెతకటం, దాన్ని ఏ విధంగా ఈ ప్రాబ్లంను మేము సాల్వ్ చేయాలని చెప్పి మా ప్రయత్నాల్లో మేము ఉంటున్నాం. ఇటువంటి తప్పుడు వార్తలు ప్రచారం చేయడం ద్వారా మా యొక్క కాన్సన్ట్రేషన్ దెబ్బతినే ప్రమాదం ఉంది. ఎందుకంటే మేము అక్కడ కూడా వెళ్ళాలి, ఈ ఎఫర్ట్ అంతా కూడా అక్కడ కూడా పెట్టవలసి ఉంటుంది. అందుకని చెప్పి దయచేసి అటువంటి అసత్య ప్రచారాలు చేయొద్దు. సో అటువంటి వాళ్ళు చేసినట్లయితే మీ ఇన్స్టాగ్రామ్లో నేను పోస్ట్ చేసిన వాళ్ళ ఐడీలు ఇవన్నీ కనిపిస్తున్నాయి క్లియర్గా. మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీ మీద కఠినమైన చర్యలు తీసుకోగలం సైబర్ క్రైమ్ కింద. ఎందుకంటే మీరు అధికారుల్ని, ప్రజల్ని అందరినీ కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు, వాళ్ళ యొక్క విలువైన సమయాన్ని మీరు వృధా చేస్తున్నారు. సో దయచేసి ఎవరు కూడా సోషల్ మీడియాలో తప్పుడు వార్తలను ప్రచారం చేయొద్దు. అలాగే వదంతులు నమ్మవలసిన అవసరం లేదు. మా దగ్గర ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అటవీ శాఖ, వాళ్ళని మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అంతేగాని ఎవడో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే దాన్ని పట్టుకుని మాత్రం మీరు మళ్ళీ దాన్ని వేరే గ్రూపులకి సర్క్యులేట్ చేయడం అటువంటి పనులు చేయొద్దు. Thank you.